గురువారం నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్లో దొంగతనానికి సంబంధించిన కేసు వివరాలను అదనపు ఎస్పీ నాగేశ్వరరావు వెల్లడించారు. తాళం వేసిన ఇండ్లను లక్ష్యంగా చేసుకొని రెక్కీ నిర్వహించి ఇండ్ల తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతున్న జనగామ జిల్లాకు చెందిన శీలంశెట్టి వెంకటరమణ అనే దొంగను అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు.
గురువారం నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్లో దొంగతనానికి సంబంధించిన కేసు వివరాలను అదనపు ఎస్పీ నాగేశ్వరరావు వెల్లడించారు. తాళం వేసిన ఇండ్లను లక్ష్యంగా చేసుకుని రెక్కే నిర్వహించి ఇండ్ల తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతున్న జనగామ జిల్లాకు చెందిన శీలంశెట్టి వెంకటరమణ అనే దొంగను అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న జనగామ జిల్లాకు చెందిన శీలంశెట్టి వెంకటరమణ అనే 52 సంవత్సరాల వ్యక్తిని సూర్యాపేట పట్టణ సిఐ తన సిబ్బందితో కలిసి అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతన్ని తనిఖీ చేసి విచారించగా చాలా దొంగతనాలకు పాల్పడి చాలా కేసుల్లో జైలుకు వెళ్లినట్టు గుర్తించడం జరిగింది. 2021-22 సంవత్సరాలలో సూర్యాపేట పట్టణంలో 2 దొంగతనాలు మరియు సూర్యాపేట రూరల్ ప్రాంతంలో ఒక దొంగతనానికి పాల్పడ్డాడు. విచారణలో భాగంగా నిందితుడు జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ వద్ద హైటెక్ కాలనీ దొంగతనాలకు పాల్పడి బంగారం దొంగిలించినట్లు ఒప్పుకున్నాడని, దీనిపై అక్టోబర్ 28, 2002 సంవత్సరం నాడు హైటెక్ కాలనీకి చెందిన బొబ్బాల రాములు అనే వ్యక్తి సూర్యాపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ ఫిర్యాదు 388/2022 ప్రకారం దొంగతనం కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగిందని, ఈ కేసులో నిందితుని అరెస్టు చేయడం జరిగిందని, అరెస్టు చేయబడిన నిందితుడిపై విజయవాడలో హిస్టరీ షీట్స్ ఉన్నట్లు గుర్తించామని, నిందితుడి నుండి సూర్యాపేట పట్టణ పోలీసులు 19 తులాల 15.20 లక్షల విలువ గల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు. కేసు విచారణ పర్యవేక్షణ చేసిన సూర్యాపేట సబ్ డివిజన్ డిఎస్పీ రవి, ఈ కేసు ఛేదనలో బాగా పనిచేసిన ఇన్స్పెక్టర్ రాజశేఖర్, ఇన్స్పెక్టర్ వీరరాఘవులు, ఎస్ఐ ఏడుకొండలు, టెక్నికల్ టీం సిబ్బంది కర్ణాకర్, కృష్ణ, సైదులు, శివ, మధులను, జిల్లా పోలీస్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సెంటర్ సిబ్బంది సుధాకర్, రవిలను మరియు పోలీస్ స్టేషన్ సిబ్బందిని ఎస్పీ సన్ప్రీత్ సింగ్ అభినందించి రివార్డ్స్ అందించారు.
సార్.
సార్, ఎస్పీ గారు సార్.
ఈరోజు మన దగ్గర శీలం శెట్టి వెంకటరమణ అని ఏజ్ 52 ఇయర్స్ ఉంటాయి. ప్రస్తుతం ఇతను జనగాంలో నివాసం ఉంటున్నాడు. ఇతను యాక్చువల్గా ప్రీవియస్ ప్రొఫెషనల్ అఫెండర్. మనకి 2022లో సూర్యాపేట టౌన్లో కేసు చేసి జరిగింది. ఇప్పుడు ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో చాలా ట్రై చేసాం, అప్పుడు దొరకలేదు. రీసెంట్గా మన ఈరోజు ఉదయం ఆర్టీసీ బస్ స్టాండ్ సూర్యాపేట దగ్గర ఆయన ఇన్ఫర్మేషన్ మీద అతను క్యాచ్ చేయడం జరిగింది. అతన్ని తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేయగా అతను మన దగ్గర క్రైమ్ నెంబర్ 388/22 సూర్యాపేట టౌన్ కేసు ఒకటి, తర్వాత సూర్యాపేట రూరల్ పిఎస్ సంబంధించిన రెండు కేసులు 22 సంవత్సరాలు ఒప్పుకోవడం జరిగింది. దాంతోపాటుగా అతనికి ప్రీవియస్ హిస్టరీ చాలా పెద్దగా ఉన్నది. టోటల్ 30 కేసెస్ వరకు ఇంతకుముందు కేసులు ఇన్వాల్వ్ అయ్యాడు. దానిలో అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత విజయవాడలో కూడా ఇతని మీద ఒక రికార్డ్ షీట్ మెయింటైన్ చేయడం జరిగింది. ప్రజెంట్గా మా సిఐ సూర్యాపేట టౌన్ రాజశేఖర్ వాళ్ళ టీము మరియు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నిన్ననే చార్జ్ తీసుకున్న.